Hello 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 guys, నేను మీ Ashu. Subscribe my YouTube channel Ashu Thoughts. Watch full video, like, share and subscribe. Bell కూడా కొట్టండి.
galligang మొత్తం అయితే కుర్తాలు అయితే తీసుకొచ్చిండ్రు ముందు రోజు. అందరం అయితే కుర్తాలు వేసుకున్నాం. ఎల్లో ఎటు చూసినా మేమే కనిపిస్తున్నాం అసలు. మా కిట్టనకైతే లడ్డు వచ్చింది వేలంపాట, అందుకే ఫ్యామిలీ మొత్తాన్ని అయితే దింపిల్లు అక్కడ ఉన్న. డ్యాన్స్లు అయితే ఇక షురు అయినా చేస్తాను ఒక్కొక్కరం, అక్క అన్న నేను ఇట్లా. ఇక కోలాటం సాంగ్స్కి అయితే వేస్తున్నాం అందరం. ఆంటీస్ కూడా ఎల్లో శారీస్ అయితే కట్టుకున్నారు. మేము ఎల్లో డ్రెస్ కోడ్ వేసుకున్నాం కదా, వాళ్ళు కూడా ప్లాన్ వేసుకున్నారు పాపం. చేతుల బ్యాండ్ సౌండ్స్కి అయితే మేమంతా గల్లీ వాళ్ళం అందరం వేస్తున్నాం. నాకైతే డ్యాన్స్ రాదు, నేనైతే రాజ్కుమార్ అని చూస్తూ అయితే అట్లా వేస్తున్నా అంతే. ఇంకా కానీ నిమజ్జనం రోజు అయితే మంచి వైబ్ ఉన్నది. అందరం ఎల్లో డ్రెస్ వేసుకుంటే కావచ్చు, అట్లా ఎల్లో వేసుకొని ఆ రిబ్బన్స్ కట్టుకొని ఎవరికి డ్యాన్స్ వాళ్ళది ఎవరికి వచ్చినట్టు వాళ్ళు అయితే వేస్తున్నాం. కానీ మంచిగా అయితే మంచి ఎంజాయ్ చేసినాం ఈసారి నిమజ్జనానికి. ఆంటీ వాళ్ళు అయితే కోలాటం వేయడానికి సాంగ్స్ పెట్టు అంటున్నారు. ఏ సాంగ్ అని ఆపరేటర్ అని ఇట్లా అడిగితే మంచి పాట అంటారు. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఆ ఆంటీలతోటి పెద్దమ్మలతో వచ్చిన కష్టం. ఒకవేళ సాంగ్స్ ఆపరేట్ చేసి అన్నకి కాల్ వస్తే అయితే సాంగ్స్ ఆఫ్ చేస్తున్నావు ఏంటి అని వాళ్ళైతే పాపం. రాకేష్ అయితే ఛాన్స్ అలా బలయ్యిండు పాపం. ఇంకా ఆంటీ వాళ్ళేమో కోలాటం సాంగ్స్ పెట్టంటున్నారు, గర్ల్స్ బాయ్స్ అన్న వాళ్ళేమో డీజే సాంగ్స్ పెట్టుంటున్నారు. ఇద్దరికి సెట్ అయ్యింది ఇక ఫోక్ సాంగ్స్ పెట్టి మేమైతే ఫోక్ సాంగ్స్కి డీజే లెక్కెత్తాను, ఆంటీ వాళ్ళు కోలాటం వేస్తున్నారు జిమ్మేదారు. నాకైతే డ్యాన్స్ రాదంతా అసలు. స్కూల్లో కూడా ఏ ప్రోగ్రామ్స్కి వేయలే. అందరూ మా ఫ్రెండ్స్ వేస్తుంటే నేను మాత్రం మా మేడంస్తో ఇట్లా ముచ్చట పెట్టేదాన్ని. అసలు ఒక గణపతి నవరాత్రి అయితే పక్కా డ్యాన్స్ వేస్తాం గల్లీ వాళ్ళంతా. నేను కూడా నా ఇంకా నన్నే మొదట ఇట్లా పెడతారు, అశ్విన్ ఉంటేనే ఎత్తా, అశ్విన్ ఉంటేనే, ఆహా అంతగానో ఉందా క్రేజ్ అనుకునేదాన్ని. ఇంకా బాగానే వేస్తున్నాను నేను కూడా పర్లే. ఇంకా నైట్ సెవెన్ థర్టీకి ఏమో స్టార్ట్ అయింది మా గణపతి నిమజ్జనం. టూ వరకు మేమైతే డ్యాన్స్ చేసినాం. ఇంకా అన్న వాళ్ళు అయితే నైన్ థర్టీకి ఏమో గణపతి నిమజ్జనం చేసిండ్రు. టెన్ థర్టీ వరకు వాళ్ళు డ్యాన్స్లే అంటే. ఇంకా గల్లీలోనే లెవెన్ వరకు ఉన్నది. తర్వాత లెవెన్ థర్టీకి అట్లా జనరేటర్ వచ్చింది. ట్వెల్వ్ వరకు అట్లనే కాళ్ళు గుంజినా మంచిది వేస్తాను. అసలు కాళ్ళు ఇట్లా కింద పడిపోతుందా అన్నట్టున్నాయి. అంటే ఎప్పుడు వేయలే, అలవాటు లేదు. ఇక డ్యాన్స్ ఎత్తా అంటే ఏ బుద్ధి ఒక్క సాంగ్ కూడా ఆపకుండా మళ్ళీ వేసినాం. ఏమేమో వేసినాం. ఓపి మామూలుగా నేను కూడా చాలా సాంగ్స్కి వేసినాం. అక్కడనే ప్రాక్టీస్ చేస్తున్నాం, అక్కడనే వేస్తున్నాం అన్నట్టు. ఏం కాదు, ఎట్లా వచ్చినట్టు అట్లా వేస్తున్నాం ఇద్దరం అయితే. కిట్టన అని చెప్పి డీజే సాంగ్ వచ్చింది కదా, దానికైతే మా మింటూ ఊపుతున్నాడు అసలు. ఇంకా నేను అమలక్క మాత్రం వాళ్ళని చూసి ఎత్తాను, ఇట్లా ఎత్తాలి స్టెప్పులు అని చెప్పి. గల్లీ అన్నారు అయితే మంచిగా ఎంకరేజ్ చేస్తారు, డ్యాన్స్లు వేయండి రా, ఇంకెప్పుడు ఇస్తారు వేయండి అని చెప్పి. వాళ్ళ ఎంకరేజ్ తోటి అదైనా గీ నిమజ్జనానికైనా వేస్తున్నాం అట్లా. ఏ స్టేజ్లో పైన మేము అంత వేయకున్నా కూడా. నానమ్మ మనవలు డ్యాన్స్ చేస్తేనైతే మస్తు అనిపిస్తుంది అసలు. మనవడు నానమ్మని చూసేస్తే నానమ్మనేమో సరదాగా వాళ్ళతో వేస్తుంది. క్రేజీ క్రేజీ సాంగ్కి కూడా మంచిగా ఎత్తారు మనోళ్ళు డ్యాన్సింగ్.
ఇక మేమే డ్యాన్స్ చేస్తున్నామని చెప్పి ఆంటీ వాళ్ళు కూర్చున్నారు. పాపం వాళ్ళు వేయట్లే, ఇక ఫీల్ అయిందో ఏమో అని మళ్ళీ నెక్స్ట్ సాంగ్ అసలు జింగ్ జింగ్ సాంగ్ అని నిమజ్జనం అయిపోయేదాకా ఎన్నిసార్లు వేసినాము, ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసినాం కావచ్చు. ఏం రాకేష్ అన్న ఏమన్నా వాట్సాప్ స్టేటస్ అని ఇన్స్టా స్టోరీ పెట్టుకుందాం అనుకున్నావు, మధ్యలో ఉండి వేస్తాను అసలు అప్పుడు అడుగుదాం అనుకున్నావు, మర్చిపోయినా అన్న. జింగ్ జింగ్ సాంగ్ అయితే ఇంకా కాళ్ళు అయితే ఘోరం నొప్పులు వేస్తే పైకి ఎగురుడు దునుకుడు లెక్క ఉండి అయినా వేస్తాను అదే సాంగ్. బట్ మంచిగా అనిపించింది ఈ సాంగ్ వేస్తాను అయితే. అన్నలు తమ్ముళ్ళు నేను అక్క వాళ్ళని ఇట్లా అందరమే వేసినాం, మంచిగా ఎంజాయ్ చేసినాం. అసలు మార్నింగ్ పడ్డది అన్నట్టుగా మా గణేశుడు.
మోర్యా.